భారత ఫుట్బాల్ దిగ్గజం Sunil Chhetri ఆటకు వీడ్కోలు పలికాడు. దాదాపు రెండు దశాబ్దాల పాటు దేశం తరపున గొప్పగా ఆడిన ఛేత్రి అంతర్జాతీయ కెరీర్కు గురువారం గుడ్ బై చెప్పాడు. ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు ఆసియా జోన్ క్వాలిఫైర్స్లో భాగంగా కువైట్తో జరిగిన మ్యాచ్ అనంతరం సాకర్ దిగ్గజం కన్నీటితో మైదానాన్ని వీడాడు. సహచర ఆటగాళ్లు అందించిన గార్డ్ ఆఫ్ హానర్ మధ్య భావోద్వేగంతో గ్రౌండ్ నుంచి వెళ్లిపోయాడు. అయితే విజయంతో సునీల్ ఛేత్రికి ఘనంగా వీడ్కోలు పలకాలన్న భారత జట్టుకు నిరాశ ఎదురైంది. కువైట్తో జరిగిన పోరులో జీరో జీరోతో డ్రాగా ముగిసింది ఈ మ్యాచ్. అయితే హోరాహోరీగా సాగిన ఇరు జట్ల స్ట్రైకర్లు గోల్ను సాధించలేకపోయారు. కొన్ని అవకాశాలు వచ్చినప్పటికీ గోల్ కీపర్లు సత్తా చాటి నిలువరించారు. కాగా మ్యాచ్ డ్రా ముగియడంతో మూడో రౌండ్కు భారత్ చేరుకోవడానికి పరిస్థితులు సంక్లిష్టంగా మారాయి. రెండు వేల ఐదులో తొలిసారిగా భారత్కు ప్రాతినిధ్యం వహించిన ముప్పై తొమ్మిది ఏళ్ల సునీల్ ఎన్నో విజయాలు అందించాడు. జట్టు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు గొప్పగా ఆడాడు. పంతొమ్మిది ఏళ్లు భారత ఫుట్బాల్ ముఖచిత్రంగా మారిపోయాడు. ఈ క్రమంలో ఎన్నో ఘనతలు, రికార్డులు సాధించాడు. నూట యాభై ఒకటి మ్యాచుల్లో ఏకంగా తొంభై నాలుగు గోల్స్ సాధించాడు. భారత్ తరపున అత్యధిక అంతర్జాతీయ మ్యాచ్లు ఆడిన ప్లేయర్గా నిలిచాడు. ఇక జాతీయ జట్టు తరపున అత్యధిక గోల్స్ సాధించిన నాలుగవ ఆటగాడిగా చరిత్రకెక్కాడు. క్రిస్టియానో రొనాల్డో నూట ఇరవై ఎనిమిది గోల్స్, అలీ ధాయ్ నూట తొమ్మిది గోల్స్, లియోనల్ మెస్సీ నూట ఆరు గోల్స్ సాధించారు. అయితే వీరు ముగ్గురు టాప్ త్రీలో ఉన్నారు. ఆటలో సంచలనాలు సృష్టించిన సునీల్ ఛేత్రికి అవార్డులతో పాటు పౌర పురస్కారాలు కూడా దక్కాయి. రెండు వేల పదకొండులో అర్జున అవార్డు, రెండు వేల పంతొమ్మిదిలో పద్మశ్రీ, ఇక రెండు వేల ఇరవై ఒకటిలో ఖేల్ రత్న పురస్కారాలు ఛేత్రి అందుకున్నాడు.